వెంటనే పరలోక సైన్య సమూహము ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగునని చెప్పి స్తోత్రం చేయుచుండెను.
బాగున్నావా?
నువ్వు కూడా వెళ్ళరా,
బాగున్నా తాత.
పండగ పప్పలు వండావా?
కొనలేదు తాత, ఇంకా కొనలేదు తాత.
పండగ పప్పులు వండావా? నాకు మా అమ్మ పంపించింది.
పంపిస్తాను. Thank you.
ప్రార్థన చేద్దాం. రండి సార్ మీరు కూడా ఇటు. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడానికి స్తోత్రాలు నాయన. నీ పరిశుద్ధ నామం ద్వారా ప్రభువా గడిచినటువంటి ఇదిగో క్రిస్మస్ నుండి ఈ రోజున ప్రభువా ఈ క్యారల్స్ సెమీ క్రిస్మస్ ఆహ్వానమును ఇదిగో తండ్రి గుర్తు చేస్తూ ఇదిగో తండ్రి కుటుంబంలో చేరి ప్రభా ప్రార్థన చేస్తా ఉన్నాం. సర్వోన్నతమైన స్థలాల్లో దేవునికి మహిమయు, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమని మీరు సెలవిచ్చారు. అంతేకాదు ఆ గొర్రెల కాపరులకు దేవదూతల మీరు చెప్తున్నారు, మీ కొరకు లోకరక్షకుడు పుట్టి ఉన్నాడు. అంతేకాదు ప్రభా, ఇమ్మానుయేలుగా పుడతానని ప్రవక్త ద్వారా మీరు వాగ్దానం చేశారు. ఇమ్మానుయేలు అంటే దేవుడు తోడని అర్థం. ప్రాముఖ్యంగా పెద్ద కుమార్తె మంజు శ్యామలమ్మను బట్టి ప్రార్థన చేస్తూ తనను ప్రేమించి అనుగ్రహించిన సాటైన సఖా సహకారుడు ప్రభు మధు గారిని బట్టి ప్రార్థన చేస్తాం. వారి దాంపత్య జీవితం మీరు ఆశీర్వదించి ఇద్దరుగా ఉన్న వారిని ముగ్గురుగా చేయనుగాక. నీ యొక్క పరలోకపు దీవెనలు భూమి యందు అనుభవించుటకు ప్రభు నీ బిడ్డలను మీరు సిద్ధపరిచి ఆశీర్వదించి నడిపించమని ప్రార్థన చేస్తాము. అదేవిధంగా ప్రభు సాయిని బట్టి స్తోత్రాలు, కుమారుని బట్టి ప్రభు నీకు వందనాలు. వారికి కూడా మంచి భవిష్యత్తును దయచేసి అయ్యా ధైర్యముగా ఉండండి అని మీరు చెప్పారు కదా, భయపడకూడదని మీరు చెప్పారు కదా. అటు విధమైన ధైర్య సాహసాల చేత భయపడకుండా దేన్నైనా సరే ప్రభు ఎదిరించి ఇదిగో తండ్రి భవిష్యత్తులో ఒక సాటి అయినటువంటి ఆ స్తంభాలుగా, దీప స్తంభాలుగా కుటుంబానికి వారిని మీరే నడిపించమని ప్రార్థన చేస్తాను.